Hi teachers, welcome to your Guru channel. Department of School Education వారు టీచర్ బాట్ swiftchat లైట్కి సంబంధించి రిజిస్టర్ అవ్వమని చెప్తున్నారు. దీన్ని ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలి, ఈ యాప్లోకి ఏ విధంగా రిజిస్టర్ అయ్యి లాగిన్ అవ్వాలి, అదేవిధంగా దీనికి ఏ విధమైన రిక్వైర్మెంట్స్ కావాలి, అన్ని విషయాలు కూడా నేను ఈ వీడియోలో మీకు ప్రజెంట్ చేస్తున్నాను. ముందుగా ఈ swiftchatకి సంబంధించిన ఈ లింక్ నేను నా యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. దాని మీద క్లిక్ చేసినప్పుడు మీకు వెబ్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అది మొబైల్లో అయినా సరే లేదా వెబ్ బ్రౌజర్లో అయినా సరే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయినప్పుడు మనకి చూడండి, sign up to access Andhra Pradesh teacher bot అని ఉంటుంది. మీరు డైరెక్ట్గా swiftchat అని కొట్టినట్టయితే swiftchatకి సంబంధించిన main app download, main app లేదా లైట్ సంబంధించిన యాప్ డౌన్లోడ్ అవ్వడం, మొబైల్ నెంబర్ అయితే అడగడం జరుగుతుంది. కానీ మనం స్పెసిఫిక్గా ఏపీకి సంబంధించి టీచర్స్ బాట్లో మనం రిజిస్టర్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ ఈ నేను ఇచ్చిన ఈ లింక్ను ఉపయోగించుకుని మీరు రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు ముందుగా మీరు ఇక్కడ ఈ ఫస్ట్ ఫస్ట్గా మీకు మీ యొక్క మొబైల్ నెంబర్ని అడగడం జరుగుతుంది. మొబైల్ నెంబర్ని ఫిల్ చేయండి. అంటే మీ సిఎఫ్ఎంఎస్లో మీ శాలరీ మీ డిపార్ట్మెంట్ పరంగా రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్ మాత్రమే ఉపయోగించాలి. ఉపయోగించి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేసినప్పుడు మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ రావడం జరుగుతుంది. ఇది వెరిఫికేషన్ కోడ్, దీనికి సంబంధించిన ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ మీరు ఎంటర్ చేయండి. ఎంటర్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఈ విధంగా మనకి welcome to the Andhra Pradesh teacher bot and this bot help you to review the performance of your teaching subjects అని వస్తుంది. ఇక్కడ let's go మీద క్లిక్ చేయండి. Let's go మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఈ విధంగా పేజ్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఇక్కడ సే హై టు స్టార్ట్ అంటుంది. ఇక్కడ మీరు హాయ్ అని క్లిక్ చేయండి. ఇక్కడ సే హై టు ఇక్కడ కింద ఇచ్చాడు చూడండి. ఈ ఇక్కడ మన హై టు మీద క్లిక్ చేసి ఇక్కడ ఈ యారో మీద ఫ్లై లా ఉంది దీని మీద క్లిక్ చేసినప్పుడు లేదా ఎంటర్ ఇచ్చినప్పుడు ఎంటర్ ఇవ్వండి. ఇచ్చిన వెంటనే మీకు ఈ విధంగా అడుగుతుంది, change bot functions like class, language, go to home menu అని అడుగుతుంది. Okay, got it. Next ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇస్తుంది. Use video typing, voice typing where you can speak while we write text for you అని అడుగుతుంది. Okay, the got it. Use the additional bot actions and support, ఏవేవి ఎక్కడ ఉన్నదో మనకి చూపించడం వస్తుంది కాబట్టి ఓకే, గాట్ it. ఈ విధంగా వస్తుంది. మీరు హాయ్ అని మెసేజ్ పంపగానే మీకు రిటర్న్గా మీకు ఒక మెసేజ్ వస్తుంది. అది చూడండి, ఇంగ్లీష్ అని వచ్చింది. ఓకే, దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు చూడండి, great, I will chat with English, click the next, help me learn more about you అని ఉంటుంది. నెక్స్ట్ మీద మనం క్లిక్ చేసామనుకోండి, నెక్స్ట్ మీరు క్లిక్ క్లిక్ చేసినప్పుడు ఇక్కడ చూడండి, let start with entering your school UDISE code అన్నట్టు. మీ స్కూల్ మీ పాఠశాల యొక్క యూడైస్ కోడ్ని ఇక్కడ ఇవ్వండి. ఇచ్చి ఎంటర్ ఇవ్వండి. ఎంటర్ ఇచ్చినప్పుడు మీ స్కూల్ యొక్క డీటెయిల్స్ అన్ని ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఇక్కడ school code, school name, mandal, district అడుగుతుంది. ఇవన్నీ కరెక్ట్గా ఉంటే ఎస్ this is correct అని, లేదా no reenter the school code అని ఇవ్వండి. ఎస్, ఇవన్నీ కరెక్ట్గా వచ్చినాయి కాబట్టి yes it's this is correct అని నేను ఇస్తున్నాను. ఓకే ఇచ్చినప్పుడు you are doing great, I need to know a little more about your, please enter your C F M S I D. Me C F M S I D కూడా ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. నేను నా యొక్క సిఎఫ్ఎంఐడిసి ఐడిని ఇస్తున్నాను. మీ సిఎఫ్ఎంఐడిని ఇక్కడ టైప్ చేసి ఎంటర్ ఇవ్వండి. ఎంటర్ ఇవ్వగానే ఇక్కడ ఏం చేస్తుందంటే మీ సిఎఫ్ఎంఎస్ ఐడిని డిస్ప్లే చేస్తూ మీ నేమ్ను కూడా డిస్ప్లే చేస్తుంది, డిజిగ్నేషన్ కూడా డిస్ప్లే చేస్తుంది. ఇవన్నీ కరెక్ట్గా ఉంటే ఎస్ this is correct అని మీరు దాని మీద టచ్ చేయండి, లేదా ఎంటర్ ఇవ్వండి. ఇచ్చినప్పుడు చూడండి మీకు ఒక మెసేజ్ వస్తుంది ఈ విధంగా, కంగ్రాచులేషన్ అని వస్తూ మీ పేరుని ఇక్కడ డిస్ప్లే చేసి you your detail have been successfully register, మీరు సక్సెస్ఫుల్గా రిజిస్టర్ అయ్యారని వస్తుంది. Welcome to the home అని వచ్చి ఈ విధంగా డిస్ప్లే మనకు చేస్తుంది. అప్డేటింగ్ టీచింగ్ డీటెయిల్స్ అని అడుగుతుంది. లేదా డౌన్లోడ్ రిపోర్ట్స్, మనం రిపోర్ట్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా అప్డేట్ టీచింగ్ డీటెయిల్స్ మీద మనం క్లిక్ చేసాం అనుకోండి టీచింగ్ డీటెయిల్స్ని అప్డేట్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, please select all the classes that you teach. అన్ని క్లాసులు టీచ్ చేస్తుంటే అన్నీ సెలెక్ట్ చేసుకోవాలి, లేదా మీరు ఏ క్లాసులు అయితే టీచ్ చేస్తున్నారో ఆ క్లాస్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, సెలెక్ట్ చేసుకుని ఇక్కడ డిస్ప్లే అవుతుంది. అప్పుడు దీని మీద ఎంటర్ ఇవ్వండి. ఈ విధంగా మొబైల్లో అయినా సరే ఇదే ఉంటుంది, మీరు బ్రౌజర్లో చేసిన ఈ విధంగానే వస్తుంది. Please select the subjects, subjects select చేసుకోండి, మీ సబ్జెక్ట్స్ ఏంటనేది. ఇక్కడ చూడండి, ఫస్ట్ లాంగ్వేజ్ హిందీ, అరబిక్ ఇవన్నీ ఇస్తున్నారు. మీ సబ్జెక్ట్ ఏమిటి అనేది ఇంగ్లీష్ థర్డ్ లాంగ్వేజా, మ్యాథమెటిక్సా, జనరల్ సైన్సా, సోషల్ స్టడీసా, ఫస్ట్ లాంగ్వేజా, ఈ విధంగా అన్నీ అడగడం జరుగుతుంది. మీ సబ్జెక్ట్స్ ఏంటో సెలెక్ట్ చేసుకోండి. మీ సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఎంటర్ ఇవ్వండి.
ఇక్కడ మీరు ఇండివిజువల్ మీరు ఇచ్చిన క్లాసెస్కి వరుసగా సబ్జెక్ట్స్ని అడుగుతుంది. మీరు మూడు అయినా ఆల్ క్లాసెస్ తీసుకున్న one by class class by class అడుగుతుంది. అది మీరు గమనించండి. ఫస్ట్ సిక్స్త్ క్లాస్ అడిగింది. నెక్స్ట్ నేను టీచ్ చేసేది ఎయిత్ క్లాస్ టీచ్ చేస్తున్నాను కాబట్టి ఎయిత్ క్లాస్ అడుగుతుంది. ఎయిత్ క్లాస్లో టీచ్ చేసే సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసినప్పుడు ఎయిత్ క్లాస్ కాబట్టి నెక్స్ట్ ఏ క్లాస్ టీచ్ చేసినా ఆ క్లాస్ యొక్క సబ్జెక్ట్స్ అన్ని ఇక్కడ డిస్ప్లే చేస్తుంది. ఆ క్లాస్ సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకుని మళ్ళీ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసినప్పుడు అది కూడా సబ్మిట్ అయింది. నెక్స్ట్ టెన్త్ క్లాస్ వచ్చింది. టెన్త్ క్లాస్లో టీచ్ చేసే సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకుని ఎంటర్ చేయండి. ఈ విధంగా అన్నీ కూడా సబ్మిట్ చేసిన తర్వాత మీ క్లాసులు మీరు మీరు టీచ్ చేస్తున్న క్లాసులు దానికి సంబంధించిన సబ్జెక్ట్స్ కూడా మరలా డిస్ప్లే అవుతాయి. ఇక ఈ విధంగా వస్తుంది. ఇక్కడ రిపోర్ట్ డౌన్లోడ్ చేసుకోండి, డౌన్లోడ్ రిపోర్ట్ చేసుకోవచ్చు. అప్డేట్ టీచింగ్ డీటెయిల్స్ ఇంకా అప్డేట్ ఏమైనా చేసుకోవాలంటే చేసుకోవచ్చు. డౌన్లోడ్ టీ రిపోర్ట్స్ అన్ని దీని మీద క్లిక్ చేసాం అనుకోండి, ఒకసారిగా మరలా రిపోర్ట్స్ అన్నీ కూడా డౌన్లోడ్ అవుతాయి. ఓకే, ఈ విధంగా మనం ఏపీ టీచర్ బాట్లో రిజిస్టర్ అయ్యే విధానం. ఇక చూడండి, ఈ రైట్ సైడ్ టాప్ కార్నర్లో మూడు డాట్స్ కనిపిస్తాయి. ఈ మూడు డాట్స్ మీద క్లిక్ చేసినప్పుడు mute bot, bot information, contact us, report, block చేసుకోవచ్చు. ఈ విధంగా ఉంటుంది. మీరు ఈ విషయాన్ని షేర్ చేసుకోవాలంటే ఇక్కడ చూడండి, షేరింగ్ బటన్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేస్తే షేర్ అవుతుంది. ఇక చూడండి, ఆంధ్రప్రదేశ్ టీచర్ బాట్, దీన్ని ఇక్కడ ఉండే యారో మీద క్లిక్ చేసాం అనుకోండి, మనకి ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. చూడండి, ఆంధ్రప్రదేశ్ టీచర్ బాట్, దీని మీద ఇక్కడ మనం క్లిక్ చేసినప్పుడు ఈ మెను మెను కనిపిస్తుంది. దీంట్లో మీ యొక్క పేరు, రివార్డ్స్, ఎంగేజ్మెంట్, మీ క్లాసెస్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంకా మీరు ఏమైనా అప్డేట్ చేసుకోవాలంటే, మీ ప్రొఫైల్ అప్డేట్ చేసుకోవాలంటే మీ నేమ్ దగ్గర మీ ప్రొఫైల్ మీద క్లిక్ చేసినప్పుడు మీ ప్రొఫైల్ అప్డేట్ అవుతుంది, మీ పేరు డిస్ప్లే అవుతుంది. మీరు మేల్ ఫీమేల్ అనేది క్లిక్ చేయాలి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా మీ కాంటాక్ట్ డీటెయిల్ ఆల్రెడీ రిజిస్టర్ అయ్యారు కాబట్టి అది మీకు కనిపిస్తుంది. ఇక్కడ మీ ఈమెయిల్ ఐడి మీరు ఇవ్వాల్సి ఉంటుంది. లొకేషన్ ఇక్కడ ఉంటుంది. మీ యొక్క స్టేటు, సిటీ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఇక్కడ ఇక్కడ క్లిక్ చేసినప్పుడు మీ ఇక్కడ ఉండే సిటీస్ అన్నీ కూడా డిస్ప్లే చేస్తాయి. మీరు సెలెక్ట్ చేసుకుని మీ సిటీని ఓకే చేసుకోవాలి. తర్వాత ఈ ప్రొ ఈ ప్రొఫైల్ని సేవ్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రొఫైల్ సేవ్ అవుతుంది.
కానీ ఇక్కడ ఈమెయిల్ మనం ఇచ్చినప్పుడు ఈమెయిల్ వెరిఫై అడుగుతుంది. ఈ ఈమెయిల్ని వెరిఫై మీద క్లిక్ చేసినప్పుడు మీ ఈమెయిల్ అడ్రస్కి లింక్ పంపుతుంది. ఆ లింక్ మీద క్లిక్ చేసినప్పుడు ఈ ప్రొఫైల్ ఓకే అవుతుంది. చూడండి, నేను ఈమెయిల్ వెరిఫై చేస్తున్నాను. వెరిఫై మీద క్లిక్ చేశాను. వెరిఫై మీద క్లిక్ చేసినప్పుడు క్లిక్ చేసి మీ మెయిల్ బాక్స్ని ఓపెన్ చేసుకోవాలి. మీ మెయిల్ బాక్స్ని ఓపెన్ చేసుకుని ఓకే, అక్కడ లింక్ ఉంటుంది, swiftchat నుంచి వస్తుంది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినప్పుడు మీకు మెయిల్ ఈమెయిల్ కూడా ఓకే అవుతుంది. ఓకే, నేను నా ఈమెయిల్ని ఓపెన్ చేశాను. చూడండి, swiftchat అని వచ్చి ఇక్కడ నాకు ఒక మెయిల్ వచ్చింది. ప్లీజ్ వెరిఫై your email అని వస్తుంది. దీని మీద క్లిక్ చేసుకోవాలి మనం. చూడండి, please verify your email by clicking on the following link అని వస్తుంది. ఇక్కడ లింక్ చూడండి, ఆ క్లిక్ మీద క్లిక్ చేయగానే your email has been verified అని రావడం జరిగింది. ఈ విధంగా మనం మెయిల్ని వెరిఫై చేసుకోవాలి. మనం మెయిల్ బాక్స్లోకి వెళ్ళి ఇన్బా ఇన్బాక్స్లోకి వెళ్ళి వెరిఫై చేసుకున్నప్పుడు మనకి ఓకే అవుతుందన్నమాట. చూడండి, నేను మళ్ళీ ప్రొఫైల్ పేజీకి మళ్ళీ ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసినప్పుడు నాకు నా యొక్క ఈమెయిల్ వెరిఫై అయినట్టు చూపిస్తుంది. ఓకే, చూసారా, ఇందాక ఆరెంజ్ కలర్లో ఉంది, ఇప్పుడు గ్రీన్ కలర్లోకి చేంజ్ అయ్యింది. అంటే నా ఈమెయిల్ వెరిఫై అయిందని నాకు క్లియర్గా తెలుస్తుంది. ఈ విధంగా మీ ప్రొఫైల్ని ఎడిట్ చేసుకునే విధానం, ఎడిట్ చేసుకోవాలి కూడా. ఓకే, నెక్స్ట్ రివార్డ్స్ వస్తాయి, ఎంగేజ్మెంట్, డిజిటల్ క్లాస్, ఇవన్నీ మనం నెక్స్ట్ వచ్చే అప్డేట్స్లో అన్నీ కూడా చూసుకుందాం. నెక్స్ట్ వచ్చే అప్డేట్స్లో ఫాలో అవ్వండి నా ఛానల్ని. ఓకే my dear teachers, ఈ విధంగా మనం ఏపీ టీచర్స్ బాట్లో రిజిస్టర్ అయ్యి విధానము. My dear teachers, నా వీడియో నా ఈ ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన టీచర్స్ అందరూ కూడా నా వీడియో షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ అప్డేట్తో మరలా కలుద్దాం. అంతవరకు బాయ్.